నమస్తే దోస్తుల్లారా. పెరట్లో చామకూర చాలా మొలిచింది దోస్తుల్లారా. చామకూర పొట్లాలు చేస్తున్న దోస్తుల్లారా. చింటూ చిన్నీలు మామూలుగానే ఆకుకూరలు తినరు. ఇక చామకూర మాత్రం ఏం తింటారు చెప్పండి. మరి నా తంటాలేవో నేను పడాలి కదా. అందుకే చామకూర పొట్లాలు చేస్తున్నా. చామగడ్డ వేపుడు కూడా చేస్తున్న దోస్తుల్లారా. చామగడ్డ మరియు చామకూరలో చాలా విటమిన్లు, ఖనిజాలు ఉంటాయి దోస్తుల్లారా. ముఖ్యంగా విటమిన్ సి, ఈ, B6, B1, B2 వంటి విటమిన్లు, పొటాషియం, మెగ్నీషియం, మ్యాంగనీస్, ఇనుము వంటి ఖనిజాలు పుష్కలంగా ఉంటాయి దోస్తుల్లారా. ముఖ్యంగా రక్తహీనతతో బాధపడుతున్న వారికి చామగడ్డ మరియు చామకూర చాలా మేలుని చేస్తుంది దోస్తుల్లారా. చింటూ చిన్నీలు చామగడ్డ వేపుడైనా తింటరు కాని పులుసు అస్సలు తినరు. చామగడ్డ మరియు చామకూరతో మీకేమైనా వంటకాలు తెలిస్తే కామెంట్ చేయండి. ఉంటాను దోస్తుల్లారా.